హలో పిల్లలు, గుడ్ ఈవినింగ్. నిన్నటి స్టోరీలో సంసోను గురించి విన్నాం కదా. ఈరోజు స్టోరీలో Samuel గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో ఎల్కానా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని భార్య పేరు హన్నా. వాళ్లకు చాలా కాలంగా పిల్లలు లేరు. హన్నా ఎంతో బాధపడుతూ ఉండేది. ఒకరోజు హన్నా చర్చ్కి వెళ్ళి చాలా ఏడుస్తూ మోకాల మీద దేవునికి ప్రార్థన చేసింది. దేవా, నాకు ఒక కొడుకుని ఇస్తే అతన్ని నీ సేవ కోసమే అర్పిస్తాను అని దేవుణ్ణి వేడుకుంది. ఆ చర్చ్లో ఉన్న ప్రధాన యాజకుడైన ఏలీ హన్నాను చూసి, ఏంటి ఈమె ఎంతకీ పైకి లేవట్లేదు, నిద్రపోతుందేమో అని అనుకుంటాడు. కానీ హన్నా ప్రార్థన చేసుకుంటుందని తెలుసుకొని ఆమెకు ధైర్యం చెప్పి, దేవుడు నీ ప్రార్థన వింటాడు అని అంటాడు. దేవుడు హన్నా ప్రార్థన విని కొంతకాలం తర్వాత ఒక చక్కటి మగబిడ్డని ఇచ్చాడు. Samuel అని ఆమె అతనికి పేరు పెడుతుంది. Samuel అంటే దేవుడు విన్నాడు అని అర్థం. Samuel కొంచెం పెద్దవాడైన తర్వాత హన్నా తను దేవునికి వాగ్దానం చేసినట్టే Samuel ను ప్రధాన యాజకుడైన ఏలీ దగ్గరకు పంపిస్తుంది. అప్పటి నుండి Samuel మందిరంలోనే ప్రధాన యాజకుడైన ఏలీతో కలిసి సేవ చేస్తూ ఎంతో విధేయుడిగా, మంచి బిడ్డగా పెరుగుతూ ఉన్నాడు. ఒకరోజు రాత్రి Samuel నిద్రలో ఉన్నప్పుడు తనని ఎవరో Samuel, Samuel అని పిలిచారు. Samuel అది ఏలీ గొంతు అనుకొని పరుగు పరుగున ఏలీ దగ్గరకు వెళ్ళి, చిత్తం, నన్ను పిలిచారా అని అన్నాడు. అప్పుడు ఏలీ, నేను పిలవలేదు, వెళ్ళి పడుకో అన్నాడు. మళ్ళీ అదే గొంతు Samuel అని పిలిచింది. Samuel మళ్ళీ ఏలీ దగ్గరకు వెళ్ళి, నన్ను పిలిచారా అని అడిగాడు. నేను పిలవలేదు అని ఏలీ చెప్తాడు. మూడోసారి ఆ గొంతు వినబడినప్పుడు ఏలీకి అర్థమైంది, అది దేవుని గొంతు అని. అప్పుడు ఏలీ Samuel తో, నువ్వు వెళ్ళి పడుకో, ఈసారి నీకు ఆ స్వరం వినిపించినప్పుడు ప్రభువా మాట్లాడు, నీ సేవకుడు వింటున్నాడు అని చెప్పు అని అంటారు. Samuel అలాగే పడుకున్నాడు.
మళ్ళీ ఆ స్వరం Samuel, Samuel అని పిలిచింది. Samuel వెంటనే ప్రభువా మాట్లాడు, నీ సేవకుడు వింటున్నాడు అని చెప్పాడు. అప్పుడు దేవుడు Samuel తో మాట్లాడి కొన్ని విషయాలు చెప్పారు. Samuel దేవుని మాటలను ఎంతో శ్రద్ధగా విని ధైర్యంగా ఏలీకి చెప్పాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు వందనాలు. ఈరోజు స్టోరీలో Samuel గురించి విన్నాం. Samuel ఎలా అయితే నీ స్వరాన్ని వినగలిగారో అదేవిధంగా మేము కూడా నీ స్వరాన్ని వినే హృదయాన్ని మాకు దయచేయండి. ఆమెన్. గుడ్ నైట్ పిల్లలు. రేపటి స్టోరీతో మళ్ళీ కలుద్దాం.